Hi friends, welcome to my channel. Collector అయిన ధీరజ్ శ్రీవల్లి మాటలు విని ధీరజ్ని అపార్థం చేసుకున్న రామరాజుకి గుండె పగిలే నిజాన్ని చెప్పిన వేదవతి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శ్రీవల్లి అయితే కుటుంబం మొత్తాన్ని విడగొట్టి తనే పెత్తనం చేయాలని అనుకుంటూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ధీరజ్ని ప్రేమని టార్గెట్ చేస్తుంది. ఈ ధీరజ్ని ప్రేమని తక్కువ అంచనా వేస్తున్నావు. ఈ నర్మదని తన భర్తని కూడా బయటికి పంపించేయాలి. పంపించేస్తేనే నేను ఇంటికి మహారాణినవుతాను. ఆస్తి అంతా కూడా ఆ మిల్లుని మొత్తం కూడా నా పేరు మీద రాయించుకోవాలి. అప్పుడు నిజం తెలిసినా వీళ్ళు నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటలేరు అని శ్రీవల్లి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక ప్రేమ అయితే ధీరజ్తో అంటూ ఉంటుంది, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి ధీరజ్, కలెక్టర్ అవ్వాలని నీ కల. ఇప్పుడు ఈ ఎగ్జామ్స్కి నువ్వు బాగా ప్రిపేర్ అవ్వకపోతే మాత్రం ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోతావు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే, తప్పదు ప్రేమ, ఇప్పుడు నేను నెలకి నాన్నకి 10,000 ఇస్తానని ఒప్పుకున్నాను, ఇప్పుడు తప్పదు నాకు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ అయితే తను అనుకున్నట్టే పిల్లలకి ట్యూషన్ చెప్పడం మొదలు పెడుతుంది. అప్పుడే ఇక పిల్లలకి ట్యూషన్ చెప్తూ ఉన్న ప్రేమని చూసి అప్పుడే ఇక భద్రావతి అయితే తన తమ్ముడే ప్రేమ తండ్రికైతే చెప్తూ ఉంటుంది, రే చూసావా అసలు నీ కూతురికి ఎలాంటి పరిస్థితి దక్కిందో, అసలు అది ట్యూషన్లో పెట్టుకొని పిల్లలకి చదువు చెప్పడం ఏంట్రా అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక అది చూసి ఓర్చుకోలేకపోతాడు ప్రేమ తండ్రి అయితే. అప్పుడే రామరాజుని పిలుస్తాడు, ఏ రామరాజు బయటికి రావయ్యా, అసలు నీకు బుద్ధుందా? నా కూతురు ఇంట్లో మహారాణిలా పెరిగింది, అలాంటి నా కూతుర్ని అక్కడ పిల్లలకి ట్యూషన్ చెప్పిస్తున్నావా? కోడలు సంపాదన మీద బ్రతికే ఆడంగి వెదవా అని అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడే అది విని రామరాజు అయితే, నీ కూతుర్ని నేనేమీ ట్యూషన్లు చెప్పమని చెప్పలేదు, నీ కూతురే తీసుకొచ్చుకొని పిల్లల్ని ట్యూషన్ చెప్తుంది అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. నా కూతురు ఏదో తెలియక పెట్టుకుందనుకో, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే, ఎందుకురా గొడవ పెట్టుకుంటున్నావు, పో ఇక్కడి నుంచి, తను నా కోడలు, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, తనకి నీకు సంబంధం లేదని చెప్పేశావు కదా అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక భద్రావతి అయితే, చూడు వేదవతి, అది ఎంత కాదనుకున్నా ఈ ఇంటి ఆడపిల్ల, ఈ ఇంటి ఆడపిల్ల అక్కడ అలా అవమానం జరుగుతుంటే మేము చూస్తూ ఊరుకోము అని అంటూ ఉంటే, మరి ఇన్ని రోజులు నేను కూడా ఇంటి ఆడపిల్లనే కదా, నన్నెందుకు వదిలేశారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది.
చూడక్క, ఇప్పుడు మాత్రం నేను నా కోడలికే సపోర్ట్ చేస్తాను. నా కోడలి విషయంలో మీ జోక్యం అస్సలు కూడా కుదరదు, మీకు తనకి ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటుంది వేదవతి. తరువాత రామరాజు అయితే ప్రేమని తిడతాడు. ప్రేమని తిట్టడంతో అప్పుడే ఇక వేదవతి అయితే ప్రేమని అర్థం చేసుకోండి అని నచ్చజెప్పడానికి చూస్తూ ఉంటే శ్రీవల్లి మాత్రం ఏంటత్తయ్య మీరు కూడా మామయ్య గారు పరువు పోతూ ఉంటే వాళ్ళు మామయ్య గారిని బయటికి పిలిచి అంతలా మాటలు అంటూ ఉంటే ఇంకా ప్రేమకే సపోర్ట్ చేస్తారేంటి, అయినా ఇప్పుడు ట్యూషన్లు చెప్పడం అంత అవసరమా అని అంటూ ఉంటే నేను ధీరజ్కి సహాయం చేయాలని అనుకున్నాను, నా భర్తకి అండగా ఉండాలని అనుకున్నాను, నేను ఏమీ తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే రామరాజు అయితే నా ఇంట్లో ఇలాంటివేమీ కూడా పని చేయవు, కాబట్టి నువ్వు ఈ పిల్లల్ని ట్యూషన్కి ఇక్కడికి మాత్రం పిలిపి. వేదవతి అయితే అంతలోకి ధీరజ్ అయితే ఇంటికి వస్తాడు. ధీరజ్ ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన గొడవంతా తెలుసుకుని అసలు ఎవరు నిన్ను ట్యూషన్ చెప్పమన్నారు, ఎందుకు నువ్వు అందరి ముందు ఇలా తల ఉంచుకుంటావు, నువ్వే తప్పు చేయలేదు, నువ్వు అందరి ముందు తలంచుకుంటే నేను చూడలేను అని అంటూ ఉంటాడు ధీరజ్. చూసారా మావయ్య గారు, ధీరజ్ తన భార్యని అన్నందుకు తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఆ ఎదిరింటి వాళ్ళు మిమ్మల్ని అన్నన్ని మాటలు అన్నారు, దాని గురించి ఒక్క మాట కూడా అనడం లేదు అని అంటూ ఇంకా రామరాజుకి కోపం వచ్చేలా చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ధీరజ్ అయితే నువ్వు ఇంటి కోడలువేనా అని అడుగుతూ ఉంటాడు శ్రీవల్లిని. ఇంటి కోడలు ఇంటి క్షేమాన్ని కోరుకుంటుంది, ప్రతి విషయంలో కూడా నువ్వెందుకు ఓవర్గా రియాక్ట్ అవుతావు, ప్రతిసారి కూడా ఏదో మా నాన్న పరువుని నువ్వొక్కదానివే కాపాడాలని అనుకుంటున్నట్టు, మేమెవరం కూడా మా నాన్న పరువు తీయాలని చూస్తున్నట్టు మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటే, రే ఏంట్రా నా భార్యని ఎదిరిస్తున్నావేంటి, తన అన్న దాంట్లో తప్పేముంది, తప్పు చేసిన నీ భార్యని సమర్థిస్తున్నావు, నాన్నని అన్నన్ని మాటలు అంటుంటే ఒక్క మాట కూడా మాట్లాడతలేదు, తన అన్న దాంట్లో తప్పేం లేదు కదా అని అంటూ ఇక చందు కూడా శ్రీవల్లిని వెనకేసుకొని వస్తూ ఉంటాడు. తర్వాత ఇక శ్రీవల్లి లోపలికి వెళ్ళిపోతుంది, ఏడుస్తూ నటించేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళాక, ధీరజ్ నువ్వేమీ వాళ్ళ మాటలు పట్టించుకోకు, రేపే ఫైనల్ ఎగ్జామ్, మనం మాత్రం చాలా గట్టిగా చదవాలి, ఒకవేళ మనం పస్తులున్నాం తప్ప నువ్వు మాత్రం పనికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ఆ మాటలు విని వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నర్మద కూడా, అత్తయ్య మీరేమన్ను అనుకోనంటే ఒక మాట చెప్తాను, శ్రీవల్లి మన కుటుంబంలో ఎప్పుడూ కూడా గొడవలు పెట్టడానికే చూస్తుంది అత్తయ్య. మరి శ్రీవల్లి నోరు ఎలా మూయించాలో కూడా అర్థం కావడం లేదు, తన వల్ల ఇంట్లో అందరూ కూడా మావయ్య గారి చేత తిట్లు తింటున్నాము అని అంటూ ఉంటుంది నర్మద. నాకు కూడా అదే అనిపిస్తుంది నర్మద అని అంటూ ఉంటుంది వేదవతి. తర్వాత ఇక ఎగ్జామ్స్ అయితే మొదలవుతాయి. ధీరజ్ ప్రేమ రాత్రింబవళ్ళు మెలకువగా ఉండి మరీ ఇద్దరు కూడా చదువుకుంటారు. చదువుకొని ఎగ్జామ్స్ అయితే రాస్తారు. రాసిన తర్వాత ఇక తను అయితే కలెక్టర్గా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అయితే వస్తాడు ధీరజ్ అయితే. అది చూసి ప్రేమ అయితే ధీరజ్ని కౌగిలించుకొని ముద్దు పెడుతుంది. నీ కష్టం ఫలించింది బావా అని అంటూ ధీరజ్ని హగ్ చేసుకుంటుంది. ఇదంతా నీ వల్లే జరిగింది ప్రేమ, నువ్వు లేకపోతే నేను ఈ విజయాన్ని సాధించేవాణ్ణి కాదు అని ధీరజ్ కూడా ప్రేమని కౌగిలించుకొని తన ఆనందాన్ని పంచుకుంటాడు. అప్పుడే ఇక వేదవతి బయట నుంచి వచ్చిన రామరాజుతో అంటూ ఉంటుంది, మనవాడు కలెక్టర్ అయ్యాడండి అని అంటూ ఉంటే, అయ్యాళ్లే కలెక్టరు, అయినా నా పరువు తీసిన వాడు ఇప్పుడు కలెక్టర్ అయ్యి నా పరువు ఏమన్నా నిలబెట్టాడా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు రామరాజు. బాగా చెప్పారు మావయ్య గారు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. శ్రీవల్లి, ఇంకొక మాట నీ నోట్లో నుంచి బయటికి వచ్చిందంటే నీ చంప పగిలిపోతుంది అని వేదవతి అయితే కోపాన్ని చూపిస్తుంది శ్రీవల్లి మీద. అమ్మ, నా భార్య ఏమందని అని అనగానే, నీ భార్య ఏమీ అనలేదు నాన్న, నీ భార్య ఏమీ తెలియని అమాయకురాలు. అసలు నీ భార్య ఎప్పుడెప్పుడు నాన్న వస్తే గొడవలు పెట్టాలని చూస్తుంది, అది అర్థం కావడం లేదా? ధీరజ్ చేసిన తప్పేంటి? ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాడు అని అంటూ ఉంటుంది వేదవతి. అమ్మా అని అనగానే, అవునరా, ఇప్పుడు కూడా నిన్ను అపార్థం చేసుకుంటున్న మీ నాన్నకి నిజం చెప్పకపోతే అది నేను చేసిన పెద్ద తప్పు అవుతుంది. ఆ రోజు ప్రేమ ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. ఆ ప్రేమించిన వాడు దీని నగలు అన్నీ కూడా తీసుకొని దీన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. దీన్ని రౌడీలకి అమ్మేయాలని చూశాడు. అలాగే అమ్మేయాలని చూసినప్పుడు ధీరజ్ వాణ్ణి కొట్టాడు. కొట్టిన తర్వాత వాడు పోలీసులకి ఫోన్ చేసి ప్రేమ ఉన్న రూమ్లో వ్యభిచారం జరుగుతుందని పోలీసులకి ఫోన్ చేయడంతో అప్పుడు ఎలాగైనా సరే ప్రేమని కాపాడాలని నేనే ధీరజ్ని ప్రేమ దగ్గరికి పంపించాను. తప్పని పరిస్థితుల్లో ప్రేమ మెడలో ధీరజ్ తాళి కట్టాల్సి వచ్చింది. లేకపోతే రాత్రంతా వ్యభిచారం చేసిందని ప్రేమని పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు. నా పుట్టింటి గురించి ఆలోచించి నా మేనగోడల జీవితం నాశనం అవ్వకూడదని నేను ధీరజ్ని బతిమలాడాను. దీనికి నర్మదానే సాక్ష్యం అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది వేదవతి. ఇన్ని రోజులు ఈ విషయం మీకు తెలిస్తే మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతారో అని అనుకున్నాను. పెద్ద చిన్నోడు ధీరజ్ మాత్రం ఈ విషయం చెప్పొద్దని అన్నాడు. చిన్నప్పటి నుంచి వాడిని ఒక శత్రువులాగా చూశారు. వీడు మాత్రం ఎంత మంచివాడో నాకు తెలుసు. ఇప్పటికైనా వీడిని అర్థం చేసుకోండి. పనికిమాల మాటలు విని మీరు ఇంట్లో వాళ్ళని తిడుతూ ఉంటే, నా కొడుకుని కోడల్ని మీరు అవమానిస్తూ ఉంటే నేను చూసి తట్టుకోలేను. ఇప్పుడు మీరు అన్న మాటలకి ధీరజ్, ప్రేమ, నర్మద వీళ్ళందరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏం చేస్తారు అని అంటూ వేదవతి ప్రశ్నిస్తుంది. శ్రీవల్లి, నువ్వు ఒకరిని అవమానిస్తున్నావు. ఆ అవమానం మనసుని ఎంత గాయపరుస్తుందో నీకు తెలీదు. ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోవాలని విడిపోవాలని చూస్తున్నట్టుంది నీ ప్రవర్తన. ఇప్పటి వరకు కొత్త ఇంటికి కొత్తగా వచ్చిన కోడలివి కదా, అర్థం చేసుకుంటావని మౌనంగా ఉండిపోయాను.
ఇప్పుడు నుంచి చెప్తున్నాను విను, ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని వేదవతి శ్రీవల్లి కూడా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.